చాలా తల్లులు ఒకే ఫీలింగ్ చెప్తూ ఉంటారు. ఎప్పుడు గిల్ట్ ఫీల్ అవుతున్నామని, పిల్లలతో టైం గడపలేకపోతున్నామని, లేదు అంటే పని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడం వల్ల పిల్లలకి టైం ఇవ్వలేకపోతున్నామని చాలా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలా ఫీల్ అవ్వడం చాలా సహజమండి. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, గిల్ట్ అనిపించడం అంటే మీరు బ్యాడ్ మదర్ అని కాదు. ఇది మీ ప్రేమను చూపించే ఒక భాగం మాత్రమే. కానీ మనం ఆ ఫీలింగ్ని ఎక్కువ క్యారీ చేస్తూ ఉంటే మన మనసు అలసిపోతుంది, బరువుగా అనిపిస్తుంది. ఇవి తగ్గించుకోవడానికి నేను మీకు కొన్ని రెమెడీస్ చెప్తాను. ఇవి మీరు రోజు ప్రాక్టీస్ చేయడం వల్ల మీ గిల్ట్ని ఈజీగా తగ్గించుకోవచ్చు. మొదటిది, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ప్రతిరోజు చివర్లో మీరు మీ గురించి ఒక మాట చెప్పుకోండి. ఉదాహరణకి, ఈరోజు నేను నా బాబుని ప్రేమగా చూసుకున్నాను, లేదా నా పనిని నేను కంప్లీట్గా పూర్తి చేయగలిగాను. ఇలా ఏదైనా సరే చిన్న చిన్న మంచి విషయాలు మీరు మీ గురించి గుర్తుపెట్టుకోవడం వల్ల మీ మనసులో ఉన్న గిల్ట్ అనేది ఈజీగా తగ్గించుకోవచ్చు. 2, మీ మనసును వినండి. రోజు అయిపోయిన తర్వాత సాయంత్రం కాసేపు మీతో మీరు మాట్లాడుకోండి. అద్దం ముందు కూర్చొని ఈరోజు నేను ఏం చేశాను, ఎలా ఫీల్ అయ్యాను అని మిమ్మల్ని మీరు అడగండి. దానివల్ల మీ గురించి మీకే తెలుస్తుంది, ఒక అవేర్నెస్ వస్తుంది, మనసు లోపల ఉన్న గిల్ట్ అనేది తగ్గుతుంది. 3, మీ మనసు తేలిక చేయడానికి మీకు నచ్చిన పనులు చేయండి. కాఫీ తాగండి, లేదా సరదాగా వాకింగ్కి వెళ్ళండి, మీకు ఇష్టమైన ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడండి, లేదా మీకు మనసుకు నచ్చిన పాట వినండి. అది మీ మనసుకి విశ్రాంతినిస్తుంది. ఇలా మీరు గిల్ట్ తగ్గించుకోవచ్చు. 4, మీ మనసుకి చెప్పండి. ప్రతి ఉదయం లేచిన వెంటనే I'm the best mother, I'm doing best for my kids అని మీరు ఇలా రోజు చెప్పడం వల్ల ఆ మాటలు మీకు చాలా శక్తినిస్తాయి. ఇలా చిన్న చిన్న చేంజెస్ మీరు చేస్తూ ఉంటే ఈజీగా మీకు గిల్ట్ అనేది తగ్గిపోతుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ పని మీద మీరు ఫోకస్ చేయగలుగుతారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మీ పిల్లలకు కావాల్సింది పర్ఫెక్ట్ మదర్ కాదండి, హ్యాపీయెస్ట్ మదర్. మీరు ఎప్పుడైతే హ్యాపీగా ఉంటారో మీరు సంతోషమైన పిల్లల్ని కూడా రైజ్ చేయగలుగుతారు. ఇది new moms growth hub నుండి Varalakshmi Jyothula, personal growth and career coach for new moms. నేను చెప్పిన ఈ 4 విషయాలు మీకు నచ్చినట్లయితే దయచేసి ప్రాక్టీస్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.